నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం పెదకడుమూరు గ్రామం, పెదకడుమూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు రామాంజీ నిరుడు ముందటేడు రెండు మూడు మూడో సంవత్సరం నుంచి వాడుతూనే ఉన్నాడు మందులు. అయితే ఇప్పుడు ఈ తోటకి ఎన్ని రౌండ్లు కొట్టారు, ఏంటి దీని మొత్తం ఇందులో ఏమైనా సమస్యలు ఉన్నాయనేది కూడా చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు రైతుతో మాట్లాడదాం. నమస్తే రామాంజనేయులు గారు, బాగున్నారా?
నమస్తే సార్. బాగుంది.
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మన నికితా ఆయిల్స్?
మూడు సంవత్సరాల నుంచి అయిపోయింది.
మూడు సంవత్సరాలు అయిపోయింది. నిరుడు ఇప్పుడు పత్తికి మనం వీడియో పెట్టాం.
పత్తి కొట్టినాం సార్. నిరుడు నిరుడు పత్తి ఎకరాకి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల దాకా వచ్చింది.
నిరుడు ఎలా ఉంది పత్తి? నిరుడు పద్దెనిమిది ఇరవై క్వింటాల దాకా వచ్చింది. తర్వాత దాంట్లో gulabi rangu purugu ఏమైనా ఉందా?
gulabi rangu purugu కంట్రోల్ అయింది సార్, ఏం రాలేదు.
కంట్రోల్ అయింది పూర్తిగా. నీకు పద్దెనిమిది క్వింటాలలో కూడా అంత క్వాలిటీగానే వచ్చిందా మొత్తం?
క్వాలిటీగానే వచ్చింది.
దాంట్లో గుడ్డి పత్తి ఏమైనా అయిందా? నల్లంగా కానీ గుడ్డి పత్తి అవటం కానీ ఏం అవ్వలేదు, బ్రహ్మాండంగా అయింది.
గుడ్డు గుడ్డు పత్తి ఏం రాలేదు సార్, గుడ్డు పత్తి ఏం కాలేదు, బ్రహ్మాండంగా.
తర్వాత మిరపతోట ఎన్ని ఎకరాలు వేసి నువ్వు నిరుడు?
మిరపతోట మూడు ఎకరాలు
ఏ variety?
Deluxe, super deluxe.
Super deluxe. Super deluxe అంటే లావ్ వెరైటీ వస్తుంది. సింజంటా అది లావ్ వెరైటీ వస్తుందా? ఎట్లా వస్తుంది అది?
Deluxe sir, మామూలు మీడియం సైజ్ వస్తుంది.
మీడియం సైజ్ వస్తుంది. అయితే దానికి కూడా మొత్తం నికితా ఆయిల్స్ వాడినవు కదా, దానికి ఎంత దిగుబడి తీసావు నిరుడు?
మిగతా ఆయిల్స్ వాడినారు సార్ ముప్పై నుంచి ముప్పై ఐదు,
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వచ్చినాయి. మా నలభై మన ఏర ఏర్నాగప్పకి వచ్చింది కదా నలభై.
నలభై వచ్చిన రైతులు కానీ ఉన్నారు సార్. అదే వీర్నాగం
మీ ఊర్లో టాప్ ఏనేనా? ఇంకా టాప్ ఏనే.
టాప్.
అయితే ఇప్పుడు మన నికితా ఆయిల్స్ మీరు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును, ఇబ్బంది ఏం లేదు సార్.
పెట్టుబడులన్నీ పోయి ఎంతో కొంత మనకి మిగులు అయితే అవుతుంది కదా.
పెట్టుబడి మిగులుతుంది సార్, మిగులుతుంది.
తర్వాత ఇప్పుడు ఈ పత్తి ఎన్ని రోజులు ఈ తోట ఇది?
ఇది నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో ఉంది.
యాభై రోజులు దాకా ఉంది దీని వయసు. దీనికి ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినావు మందు నికితా ఆయిల్స్?
రెండు సార్లు కొట్టి
రెండు సార్లు కొట్టినావు. ఫస్ట్ డాక్టర్స్ ఆయిల్ కిట్టు కొట్టినావు, తర్వాత ఆయిల్ కిట్టు కొట్టినావు.
డాక్టర్ సాయిల్ కిట్టు, తర్వాత ఆయిల్ కిట్ కొట్టి
ఇప్పుడు ఇంక రేపో ఎల్లుండో కొట్టాలి ఫ్లేము బుల్లెట్.
కొట్టాలి. బుల్లెట్
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మొన్న రెండో రౌండ్ కొట్టి?
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది.
పది రోజులు.
ఇవాళ రైతు సోదరులు ఎనిమిది రోజుల దాకా మన మందు కొట్టిన ఎనిమిది రోజుల దాకా దోమ కానీ పురుగు కానీ ఏమీ ఉండదు. ఒకవేళ మీకు ఏదన్నా సన్న పురుగు కానీ లేకపోతే దోమలు ఏమైనా కనబడుతున్నాయి అంటే ఎనిమిది రోజులు దాటిన తర్వాతే కనబడతాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది పది రోజులు అయిపోయింది. ఈయన నిన్న మందు కూడా తెచ్చుకున్నాడు, ఏది ఫ్లేము బుల్లెట్, అది రేపో ఎల్లుండో కొడతాడు. కొడితే ఇంకా మొత్తం మళ్ళీ అన్ని కంట్రోల్లోకి వస్తాయి దోమ అవన్నీ కూడా. ఇప్పుడు ఆ ఫ్లేము బుల్లెట్ కొట్టడం వల్ల ఏమైందంటే gulabi rangu purugu కూడా పూత దశలోనే కంట్రోల్ అయిద్ది. బుల్లెట్ బుల్లెట్ కొట్టడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, ఇంకా వేరే రకాల ఏదన్నా దోమ జాతికి సంబంధించిన ఏమైనా ఉంటే అన్నీ కంట్రోల్ అవుతాయి.
ఇది అందరూ రైతులు గుర్తుపెట్టుకోవాలి. మేము ఒక రౌండ్ కొట్టినామండి ఇంక చాలులే అని ఆగితే ఏం ఉండదు, వస్తూనే ఉంటాయి, రోగాలు వస్తుంటాయి, పురుగులు వస్తూనే ఉంటాయి. దానికి తగ్గట్టు మనం కొట్టుకుంటూ ఉండాలి. ఈ రోజు మనం రైతు మాటల్లో కూడా వినటం జరిగింది. పోయిన సంవత్సరం వాళ్ళకి పద్దెనిమిది ఇరవై క్వింటాలు పత్తి పండించారు, ముప్పై ముప్పై ఐదు క్వింటాలు మిరపకాయలు పండించారు, ఇంకొంతమంది నలభై క్వింటాలు కూడా పండించారు. ఓన్లీ నికితా ఆయిల్సే వాడారు వాళ్ళు, వేరే ఏం వాడరు మధ్యలో. ఇంకా అన్నీ మనకి ఫోన్లు చేస్తుంటారు, వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి ఫోన్ చేస్తుంటారు. మొత్తం మన గైడెన్స్ తీసుకుంటారు. ఏదన్నా చిన్న సమస్య వచ్చినా ఎమ్మటే ఒక ఫోటో వేస్తారు మనకి, ఇట్లా ఉంది సార్ చూడండి అని చెప్పి దానికి తగ్గట్టుగా మనం చేసి పంపించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు
ఇంకా ఒకటి సార్, మిగతా ఆయిల్స్ వాడిన తర్వాత కూడా బ్రాంచ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి సార్.
దగ్గర బ్రాంచెస్ నేను చాలాసార్లు చూపించా. ఇప్పుడు ఏ చెట్టు తీసుకున్నా కూడా కింద చూడండి బ్రాంచ్లు ఎంత ఎట్టొచ్చినాయో చూడండి.
బ్రాంచ్లు ఎక్కువ ఉన్నాయి.
ప్రతి బ్రాంచ్కి కూడా ఎట్లా వచ్చినాయో చూడండి. ప్రతి గెనుపు కాడ మొత్తం వస్తూనే ఉన్నాయి పోతా పిందెలు. నీకు కాయలు కూడా బ్రహ్మాండంగా అయితే నేను నిరుడు చూపించా వీరనాగప్ప చేలో లెక్క పెట్టాం మనం, నలభై ఐదు యాభై కాయలు లెక్క పెట్టాం. ఏది అరవై రోజుల తోటప్పుడు డెబ్బై ఎనభై రోజులకి డెబ్బై ఎనభై కాయలు కాసిన తోటలు చాలా చూపించాను నేను నిరుడు.
అవును సార్,
అందులో అసలు ఎటువంటి అనుమానం ఏం లేదు. ఇవాళ మనం రైతు మాటల్లో కూడా వినటం జరిగింది. మీ కళ్ళ ముందే అన్నీ కనబడుతున్నాయి. ఏ రైతు కూడా అబద్ధం చెప్పడు. ఎందుకంటే ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు, అందరు రైతులే. ఒక రైతు అబద్ధం చెప్తే ఈడేంది అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి పక్కన వాళ్ళు ఎమ్మటే అంటారు. అంటారా అంటారా లేదన్నా?
అంటారు
ఇప్పుడు నలభై క్వింటాలు అయింది అంటే ఇప్పుడు ఏర్నాగప్పకి నలభై క్వింటాలు అయిందని అబద్ధం చెప్పాను, వీడికి నలభై క్వింటాలు యాడైంది ఐదు అని చెప్పి ఊర్లో వాళ్ళు అందరూ అనుకుంటారా లేదా?
అనుకుంటారు అనుకుంటారు.
ఇప్పుడు మనం పెట్టిన వీడియోలు ఎక్కడ ఇప్పుడు వీరనాగప్ప కూడా పోయినసారి చెప్పడం జరిగింది. మేము వేరే పొలాలలో పెట్టిన వీడియోలు వాళ్ళ పొలాలకి రెండు ఎట్లా ఉన్నాయి వీరనాగప్ప అంటే సేమ్ ఉన్నాయి సార్, అక్కడ మీరు వీడియోలు ఏం చూపిస్తున్నారు ఇక్కడ కూడా అంతే ఉన్నాయి, కాపు కానీ ఏదైనా కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఇప్పుడు రామాంజీ, ఇప్పుడు మనం కెమికల్స్ వాడేదానికి దీనికి మీకు మేజర్గా డిఫరెన్స్ ఏం కనబడుతుంది చెప్పు?
చెప్పు. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఎక్కువ వస్తున్నాయి, కాపు దగ్గర దగ్గరగా వస్తుంది, దోమ తట్టుకుంటుంది ఎనిమిది పది రోజుల దాకా
కాపు దగ్గర దగ్గరే వస్తుంది, దోమ తట్టుకుంటుంది. ఎనిమిది పది రోజులు పదహైదు రోజుల వరకు మళ్ళీ కొట్టే అవసరం ఉండదు.
తట్టుకుంటుంది, అవసరం లేదు. తర్వాత ఇప్పుడు కాయలు పగిలిన తర్వాత పత్తి ఎలా వస్తుంది మీకు? గుడ్డి పత్తి ఏమైనా అవుతుందా?
పగిలిన తర్వాత గుడ్డి పత్తి ఏం రాస్తారు, అంత తెల్లగా పగులుతుంది, తెల్లగా పగులుతుంది.
తెల్లగానే పగులుతుంది. తర్వాత కొంతమంది రైతులు ఏంటంటే, కొంతమంది రైతులకి డౌట్ ఏంటంటే మనం పత్తి ఇరిచేటప్పుడు కొన్ని గుబ్బల్లాగా రావట్లేదండి, అది కొంచెం కొంత నల్లంగా అవుతుంది, కొంచెం లోపల ఇట్లా పిట్ట మామూలుగా పిట్టం కట్టినట్టుగా ఇట్లా అయిపోతుందండి, గట్టిగా ఉంటుంది, అదేందని చెప్పి చాలామంది రైతులు అడుగుతున్నారు. దానికి మందులకి ఎటువంటి సంబంధం ఉండదు. ఫస్ట్ ఒకవేళ ఏదన్నా gulabi rangu purugu లోపలికి పోతే అది మొత్తం తినేసినప్పుడు ఏమైందంటే ఆ కాయ అనేది సరిగ్గా పగలదు, అది ఇంకా గట్టిగా అంతే ఉంటుంది, గుబ్బ పత్తి అవ్వదు, అది గుబ్బ కాదు. ఒకవేళ gulabi rangu purugu లేకుండా కూడా గుబ్బ పత్తి అవుతుంది అంటే అది విత్తనాల ప్రాబ్లం అయి ఉంటుంది, లేదంటే వర్షాలు పడ్డప్పుడు దాంట్లో నీళ్ళు ఏదన్నా ఆ పత్తిలో నిలబడినప్పుడు ఆ కాయలో నిలబడినప్పుడు కూడా అట్లా అయిద్ది.
ఏ పొలం నిండి ఉంటే కానీ అట్లయితే, పొలం నిండు దగ్గర దగ్గర నాటుకుంటే కానీ అట్లయితే.
నీళ్ళు గాలి తగలకపోయినా ఇట్లాంటివి అది విత్తనాల ఫాల్ట్ ఉంటుంది, గాలి తగలకపోయినా నీళ్లు నిలబడినా అలాంటివి ప్రాబ్లం ఉంటుంది.
గాలాడక.
దానికి మందు అనేది ఏముండదు, మందులు మామూలుగానే ఓన్లీ పురుగు కంట్రోల్ చేసుకోవడానికే మందు ఉంటుంది.
ఇది అందరూ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అది మీరు వాతావరణం, ఇప్పుడు మీరు మిరపతోట వేసిన పోయిన సంవత్సరం మిరపతోట వేసిన తోటలో పత్తి వేసారంటే నలభై ఇంచులు పెట్టుకోవాలి. నలభై నలభై రెండు అంటే ఇంకొంచెం వెడల్పుకి పెట్టుకుంటే అప్పుడు ఇంకా బాగుంటుంది, మంచి గాలి తగిలిద్ది. ఇప్పుడు ఈ చేను నలభై ఐదు యాభై రోజులకి ఎట్టుంది, రేపు ఇంకొక పదిహేను రోజుల తర్వాత ఎంత ఎత్తు అయిద్ది, ఎంత ఎత్తు అయిద్ది.
ఇంతే
ఇంకా మనం తర్వాత ఈ పైన కొమ్మలు కొట్టేయాలి. ఇంకా ఏంటంటే తగ్గించుకోవాలి, ఇంకా మనం ఆపేసుకోవాలి, ఇంకా పెరుగుదల అనేది ఆపేసుకోవాలి.
తగ్గించుకోవాలి.
కాబట్టి ప్రతి రైతు కూడా బలం ఎక్కువ ఉన్న చేను, రేగడి పొలాలు, మిరపేగులు ఉన్న చేను మొత్తం కూడా మీరు నలభై నలభై రెండు ఇంచులు వెడల్పు పెట్టుకుంటే బాగుంటుంది. అప్పుడు గాలి బాగా తగిలిద్ది, మన క్వాలిటీగా వస్తుంది. ఎంత కాసినా కూడా పంట ఎంత కాసినా కూడా క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంకా ఇప్పుడు రామాంజీ గారు పత్తికి వాడారు, మిరప తోటలకు వాడారు, కూరగాయలకు వాడుతున్నారు, అన్నిటికీ మన మందులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి అంటారా?
చెప్పండి. కూరగాయలు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ఏమి ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు, ప్రతి రైతు కూడా హ్యాపీగా వాడుకోవచ్చు.
ప్రతి రైతుకుని హ్యాపీగా వాడుకోవచ్చు.
erraku thegulu ఏమైనా కనబడుతుందా మన పొలంలో?
ఎర్రాకు తెగులు ఒక్క చెట్టు సూతమన్నా లేదు సార్, ఏమేమి లేదు.
ఏం లేదు. అవి ఇప్పుడు కెమికల్స్ వాడే తోటలో erraku thegulu కనబడుతుందిగా,
ఉంది సార్, అవతలకి వీటికి డిఫరెన్స్ చాలా ఉంది.
డిఫరెన్స్ కనబడుతుంది కదా.
అవతల సైడ్ కెమికల్స్.
దీని కాడు గట్టినే కెమికల్స్ వాడే తోట ఉంది, అక్కడక్కడ ఎర్ర చెట్లు కనబడుతూనే ఉన్నాయి. పోయిన సంవత్సరం మనం అయితే గుంటూరు డిస్టిక్, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల చూసాము. ఎర్ర thegulu వచ్చింది అంటే ఇంకా చేను పనికిరాదు, వాళ్ళు దున్నేసే పరిస్థితి ఉంది. మేకలకు వదిలిపెట్టి, జీవాలకు వదిలిపెట్టి దున్నేసే పరిస్థితి ఉంది. వీళ్ళు అలాంటి పరిస్థితి నుంచి బయటపడ్డారు. వీళ్ళు నికితా ఆయిల్స్ వీళ్ళు ముందు జాగ్రత్త చర్య కింద వాడుకోవటం జరిగింది. దానివల్ల అన్ని రోగాలను కంట్రోల్ చేసుకొని మంచి దిగుబడులు తీసుకుంటున్నారు వీళ్ళు. ప్రతి రైతు కూడా వీళ్ళందరినీ మంచిగా చూసి మీరు కూడా ఫాలో అయితే బాగుంటుందని నేను అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ సమాచారం అందించినందుకు మన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.